Thank you friends, meta న్యూస్ని హండ్రెడ్ కేకి రీచ్ చేసినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని, మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఐదేళ్ల జగన్ పాలనలో నకిలీ మద్యం ఎంతోమంది ప్రాణాలు తీసింది. మందుబాబులు కోరుకున్నవి కాకుండా ప్రభుత్వం తమ మద్యం దుకాణాల్లో అమ్మే వాటినే కొనుగోలు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. అంతేకాదు, నగదు అమ్మకాలు మాత్రమే అక్కడ జరిగేవి. ఏంటిది అని అడిగే సాహసం ఎవరూ చేయలేకపోయారు. గత ప్రభుత్వ విధానానికి కూటమి ప్రభుత్వం పుల్స్టాప్ పెట్టింది. ఏపీలో ప్రభుత్వం నూతన మద్యం విధానాన్ని మంగళవారం నుంచి అమలు చేయనుంది. సర్కారు వారి మందు దుకాణాల్లో అమ్మకాలకు ఇక తెరపడింది. YSRCP పాలనలో నూతన విధానం తీసుకొచ్చి ప్రభుత్వం దుకాణాలు తెరిచింది. జే బ్రాండ్ల పేరుతో నాసిరకం అమ్మకాలు చేపట్టింది. ప్రతిపక్షాలు మందుబాబులు గగ్గోలు పెట్టినా వెనక్కి తగ్గలేదు. వైసీపీ అధికారంలోకి రాగానే మద్యం పాత బ్రాండ్లను శివారుల్లోనే ఆపేసి పాత డిస్టిలరీలను కొనుగోలు చేసి సొంత బ్రాండ్లు ఉత్పత్తి చేసి ప్రజలకు అమ్మారు. తమ బ్రాండ్ నాసిరకంగా ఉన్న ప్రభుత్వ పెద్దలకు, వైసీపీ నాయకులకు చేయి తడిపితే చాలు, ఆ టెండర్ ఆ కంపెనీకే దక్కుతుంది. అంతెందుకు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకే కూటమి ప్రభుత్వం మద్యం నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. గత మద్యం విధానంలోని అవకతవకలను తవ్వి తీస్తోంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలు, మద్యం ధరలు, నాణ్యతపైన అధ్యయనం చేసి నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. నూతన మద్యం పాలసీకి సంబంధించి కొత్త నిబంధనలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. వైసీపీ ప్రభుత్వం గతంలో అమలు చేసిన విధానానికి chandrababu ప్రభుత్వం చరమగీతం పాడింది. కొత్త విధానం అన్ని అగ్రశ్రేణుల మద్యం బ్రాండ్లు రాష్ట్రంలోకి ప్రవేశించడానికి ప్రభుత్వం అవుట్లెట్లకు బదులుగా ప్రైవేట్ వ్యక్తులకు మద్యం లైసెన్సులను మంజూరు చేయడానికి అనుమతిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురంలో మొత్తం పన్నెండు ప్రీమియం మద్యం దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. సంబంధిత ప్రాంతాల్లోని సగటు జనాభా ఆధారంగా లైసెన్స్ ఫీజులు నిర్ణయించబడతాయి. జనాభా ప్రాతిపదికన నాలుగు స్లాబుల్లో లైసెన్స్ దారుల నుంచి సెక్యూరిటీ డిపాజిట్ వసూలు చేయనుంది. తొలి ఏడాది సగటున పదివేలు జనాభా ఉన్న ప్రాంతంలోని షాపుకు యాభై లక్షల రూపాయల చొప్పున వసూలు చేస్తారు. సగటు జనాభా ఐదు లక్షల కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు కింద ఒక్కొక్క షాపుకి ఎనభై ఐదు లక్షల రూపాయలు, ఇక ప్రీమియం స్టోర్స్కి వచ్చేసరికి కోటి రూపాయలుగా ఫీజుని నిర్ణయించారు. ప్రీమియం దుకాణాలతో పాటు మిగిలిన మద్యం దుకాణాలకు లైసెన్స్ ఫీజు ప్రతి సంవత్సరం పది శాతం పెంచబడుతుంది. నేటి నుంచి మద్యం లైసెన్సుల దరఖాస్తు ప్రారంభం కానున్నాయి. YSRCP ప్రభుత్వంలో క్వార్టర్ బాటిల్ మద్యం ధర సుమారు రెండు వందల వరకు ఉండేది. దీంతో యువత గంజాయి, మత్తు పదార్థాల వైపు మొగ్గు చూపారనే ఆరోపణలు వినిపించాయి. వీటిని దృష్టిలో ఉంచుకుని తొంభై తొమ్మిది రూపాయల లోపే ధర ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఈ వ్యాపారంలో అనుభవం ఉన్నవారు తమ అనుచరులతో దరఖాస్తు చేయించాలని నిర్ణయించారు. తక్కువ జనాభా, ఎక్కువ వ్యాపారం జరిగే గ్రామీణ ప్రాంత దుకాణాలపై ఎక్కువ మంది ఫోకస్ పెట్టారు. నూతన మద్యం విధానం ద్వారా అమ్మకాలకు ఎక్సైజ్ యంత్రాంగం కసరత్తు పూర్తి చేసింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఏర్పాటు చేస్తుంది. ఏ ప్రాంతం, ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయినా ఏపీలో మద్యం దుకాణానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అక్టోబర్ పన్నెండు నుంచి కొత్త మద్యం షాపులు అందుబాటులోకి రానున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.